ఈరోజు కూడా New Year's Eve thirty first night. So అందరికీ స్పిరిట్స్ చాలా హై ఉంటాయి. బట్ ఆ హై స్పిరిట్స్లో డ్రైవింగ్ చేయొద్దు. మేము అందరం ఈరోజు నైట్ రోడ్ల మీదనే ఉంటాము పోలీస్. సో మీరు అది తెలుసుకొని ఆ, మీ సెలబ్రేషన్స్ ప్లాన్ చేసుకోండి. డెఫినెట్లీ ఒక డెసిగ్నేటెడ్ డ్రైవర్ అనేది ఉండాలి. డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది చేయొద్దు. ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళు డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దు. అండ్ హెల్మెట్ ఎన్ఫోర్స్మెంట్ కూడా ఉండాలి. We really wish a very happy and prosperous twenty twenty six అండి. ట్రాఫిక్ రెగ్యులేషన్స్ అన్నీ ఉన్నాయి. అవి మెయిన్గా ఇప్పుడు నేను చెప్పినట్టుగా మనం డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది అండ్ హెల్మెట్ లేకుండా నడపటం అనేది ఆ, చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్ చేయడం జరుగుతుంది. అలానే bars and pubs and restaurants, వీటి అన్నిటి రెస్పాన్సిబిలిటీ, అక్కడ నుండి బయటకు వచ్చే వాళ్ళు they drunk and కండిషన్లో డ్రైవింగ్ చేసుకుంటూ వస్తే it is their responsibility. వాళ్ళే క్యాబ్స్ పెట్టుకొని వాళ్ళు పంపించుకోవచ్చు ఆర్ వాళ్ళే డ్రాప్ చేసుకోవచ్చు. బట్ అక్కడ నుండి వస్తే అండ్ బయట అక్కడ ఉమ్, మన పోలీస్ ప్రెజెన్స్ ఉంటుంది. So responsibility on the organizers ఉంటుంది. ఎటువంటి ప్రోగ్రామ్స్ ఏవైనా ఆర్గనైజ్ చేసినా కానీ వాళ్ళ పర్మిషన్స్ కూడా ఆ రకంగానే ఇవ్వటం జరిగింది, కండిషనల్ పర్మిషన్స్. ఓకే.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.